మలయాళంలో సూపర్ హిట్ అయిన అయ్యప్పనుం కోషియం సినిమాకి రీమేక్ గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరియు రానా దగ్గుబాటిలు హీరోలుగా సాగర్ కే చంద్ర దర్శకత్వంలో ఈ మధ్యనే ఫిబ్రవరి 25న థియేటర్స్ లో విడుదలైన bheemla nayak మొదటి రోజు నుంచే ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ ని అందుకుంటూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అయితే స్టార్ కాస్ట్ తర్వాత ఈ సినిమాలో అందరి దృష్టిని ఆకర్షించిన నటి mounika reddy. వైజాగ్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్గా పనిచేస్తున్న mounika reddy నటనపై ఆసక్తితో వెబ్ సిరీస్లో నటించడం మొదలుపెట్టింది. సూర్య వెబ్ సిరీస్లో అందరి దృష్టిని ఆకట్టుకున్న mounika reddy ఇప్పుడు ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ పక్కన నటించే అవకాశాన్ని అందుకుంది. సినిమా మొత్తాన్ని మలుపు తిప్పే పాత్ర తనది. మొదటి సినిమాలోనే ఇంత మంచి పాత్ర దొరకడం నిజంగా mounika reddy అదృష్టమనే చెప్పాలి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మొదట పవన్ కళ్యాణ్తో మాట్లాడేందుకు తను చాలా భయపడ్డానని, ఆ విషయాన్ని తెలుసుకుని పవన్ కళ్యాణ్ స్వయంగా ముందుకు వచ్చి తనతో మాట్లాడారని చెప్పుకొచ్చింది మౌనిక. ఇక ఈ మధ్య వెండితెర అవకాశాలు బాగానే వస్తున్నాయని, ఆహా, సోనీ లివ్ వంటి ఓటీటీలలో కూడా పనిచేస్తున్నట్లుగా తెలిపిన మౌనిక త్వరలోనే నిఖిల్ హీరోగా నటిస్తున్న 18 పేజెస్, విశ్వక్సేన్ నటిస్తున్న ఓరి దేవుడా మరియు సురేష్ ప్రొడక్షన్స్ నిర్మిస్తున్న కథా సినిమాలతో కూడా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.